ఫ్రెండ్స్, ఒక సింపుల్ ప్రశ్న. యూఎస్ఏకి మన ఇండియాతో బిలియన్ డాలర్ ట్రేడ్ ఉంది. డెమోక్రసీ, టెక్నాలజీ, స్పేస్ పవర్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. అయినా కూడా ఎందుకు అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది? పాకిస్తాన్ ఎకానమీ దెబ్బతిన్నా, టెర్రరిజం హాట్స్పాట్స్ ఉన్నా, న్యూక్లియర్ బేసెస్ అన్స్టేబుల్గా ఉన్నా ఇంకా కూడా యూఎస్ఏ ఎయిడ్ ఇస్తూనే ఉంది. ఎందుకు? అమెరికాకి పాకిస్తాన్ అంటే ప్రేమ కాదు, ఇది ఒక డేంజరస్ జియోపాలిటిక్స్ ఆట. ఇరాన్, చైనా, రష్యా, ఆఫ్ఘనిస్తాన్ ఈ నాలుగు ఫైర్ జోన్స్ని కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్ని ఒక పాములా వాడుకుంటుంది అమెరికా. ఎలా అంటే డీకోడ్ చేద్దాం. కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్లో అడుగుపెట్టింది. అక్కడ కమ్యూనిస్ట్ రూల్ ఎస్టాబ్లిష్ చేయడానికి. ఇక్కడ సిఐఏ పన్నంగా పన్నింది, సోవియట్స్ని ఆఫ్ఘనిస్తాన్లో ట్రాప్ చేసి వీకెన్ చేయాలని. పాకిస్తాన్ ఆపరేషన్లో అమెరికాకి ఫ్రంట్ లైన్లో ఒక పాన్లా మారింది. పాకిస్తాన్ ఆఫ్ఘన్ ముజాహిద్ ఫైటర్స్కి ట్రైనింగ్ ఇప్పించింది. వెపన్స్, అమ్యునిషన్ సప్లై చేయడంతో పాటు టెర్రరిస్ట్కి హైడర్స్ ప్రొవైడ్ చేయడం, ఇవన్నీ ఐఎస్ఐ డైరెక్ట్ కోఆర్డినేషన్లో జరిగేవి. పాకిస్తాన్ లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్ని డిఫీట్ చేయడం అమెరికాకి అసంభవం. ఈ సమయంలోనే పాకిస్తాన్ అమెరికా మధ్య ఒక టాక్సిక్ బాండ్ ఏర్పడింది. ఇప్పుడు మీరు అడుగుతారు, యూఎస్కి అలై కావాలంటే ఇండియా బెటర్ కదని. దానికి ఆన్సర్, ఇండియా ఒక టైగర్. టైగర్తో డీల్ అంటే రెస్పెక్ట్తో ఈక్వల్ పార్ట్నర్షిప్ ఉండాలి. సోవియట్ కాలం నుండి ఇండియా రష్యా బాండ్ అన్షేకబుల్గా ఉండేది. చీప్ క్రూడ్ ఆయిల్తో పాటు S-400 missiles వంటివి కొనేటప్పుడు అమెరికా ఎంత ప్రెజర్ పెట్టినా ఇండియా కాంప్రమైజ్ కాలేదు. క్వాడ్లో భాగమై చైనాకి అపోజ్ చేస్తూనే ఇండియా చైనాతో ట్రేడింగ్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంది. ఇండియా అంటే సొంత డిసిజన్ తీసుకునే టైగర్. పాకిస్తాన్ మాత్రం డాలర్ కోసం ఎవరి బూట్లు నాకడికైనా సిద్ధమయ్యే కుక్క. టైగర్ని కంట్రోల్ చేయడం కంటే కుక్కని కంట్రోల్ చేయడం ఈజీ. అందుకే యూఎస్కి పాకిస్తాన్ ఎప్పటికీ ఫస్ట్ చాయిస్. యూఎస్ రిపోర్ట్స్ ప్రకారం పాకిస్తాన్ దగ్గర 170కి పైగా న్యూక్లియర్ వార్హెడ్స్ ఉన్నాయి. అవి ఎంత సెక్యూర్ అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఒకవేళ ఇవి టెర్రరిస్ట్ గ్రూప్ చేతిలో పడితే ప్రపంచం మొత్తం కుదేలవుతుంది. ఫస్ట్ టార్గెట్ మాత్రం యూఎస్ఏ. అందుకే అమెరికా ఎప్పటికీ పాకిస్తాన్ వదలదు. పాకిస్తాన్ న్యూక్లియర్ బేసెస్ యూఎస్ఏకి ఒక టిక్కింగ్ టైం బాంబ్ లాంటిది. అది కంట్రోల్ ఉంటేనే యూఎస్ఏ సేఫ్. రీసెంట్ లీక్స్ ప్రకారం ఐఎంఎఫ్ నుండి పాకిస్తాన్కి వచ్చిన ఫండ్స్ ఇవన్నీ ఎకనామీ రికవరీ అవడానికి చెప్పినా నిజానికి కాదు. ఈ ఫండ్స్లో కొంత భాగం రూలింగ్ లీడర్స్ చేతిలో నుంచి నేరుగా ఫారెన్ బిజినెస్ గ్రూప్స్కి డైవర్ట్ అవుతున్నాయి. అందులో ట్రంప్ లింక్ ఎంటిటీస్ కూడా ఉన్నాయి. అంటే ఐఎంఎఫ్ ఎయిడ్ అనేది పాకిస్తాన్కి సర్వైవల్ ప్యాకేజ్ మాత్రమే కాదు, వాషింగ్టన్ పాలిటిక్స్లో బ్యాక్డోర్ ఇన్ఫ్లుయెన్స్ కూడా అవుతుంది. ఈ సీక్రెట్ డీల్స్ వల్ల పాకిస్తాన్ లీడర్స్ తమ పవర్ సేవ్ చేసుకుంటూ యుఎస్ కన్జర్వేటివ్ సర్కిల్స్కి డిఫెన్స్ సపోర్ట్, పాలసీ రిలాక్సేషన్ లాంటివి సీక్రెట్ ఫేవర్స్ కూడా చేస్తున్నారు. కొన్ని డెకేడ్స్ నుండి ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రామ్ అనేది అమెరికాకి పీడక లాంటిది. డైరెక్ట్ స్పైయింగ్ చేయడం impossible. Iran nuclear sites deep బౌండరీస్లో ఉంటే వాటిని మానిటర్ చేయడానికి పాకిస్తాన్ సాయిల్ మీద యుఎస్ సర్వేలెన్స్ టెక్నాలజీ ఉండాలి. Radar arrays, drones, signal intelligence posts ఇవన్నీ జాయింట్ కౌంటర్ టెర్రరిజం ప్రాజెక్ట్స్ అని చెప్పి రన్ చేస్తున్నారు. పాకిస్తాన్ ఒకప్పుడు యుఎస్ ఫ్రెండ్, ఇప్పుడు చైనా ప్రాజెక్ట్స్లో బ్యాక్ బోన్. $60 బిలియన్ విలువైన కారిడార్ని చైనా నిర్మిస్తుంటే అమెరికా చూస్తుంటుందా? China's Belt and Road Initiative అంటే ప్రపంచంలోనే biggest infrastructure dream. CPEC, China Pakistan Economic Corridor. ఈ రూటు చైనాకి, అరేబియన్ సీకి, డైరెక్ట్ యాక్సెస్ ఇస్తుంది. ఇంకా middle east oil US influence ఉన్న సీ రూట్స్ అయిన South China Sea, Malacca Strait, Indian Ocean, Persian గల్ఫ్ని దాటాల్సిన అవసరం లేదు. షార్ట్కట్గా గ్వాదర్ నుండి చైనాకి పోతుంది. గ్వాదర్ పోర్ట్ అనేది సిప్యాక్ యొక్క హార్ట్. ఇప్పుడు ఇది ట్రేడ్ పోర్ట్లో కనిపించిన ఫ్యూచర్లో చైనీస్ నేవల్ బేస్గా మారితే ఇండియన్ ఓషన్లో US navy monopoly game over. ఇక్కడ నుంచి చైనా తన నేవల్ ప్రెజెన్స్ స్ప్రెడ్ చేస్తే యుఎస్ మిలిటరీ ఇన్ఫ్లుయెన్స్ టోటల్గా షిఫ్ట్ అవుతుంది. China economic corridor speed slow down కావాలంటే యుఎస్కి ఒక సీక్రెట్ వెపన్ ఉంది. అదే పాకిస్తాన్ని ఇన్స్టెబిలిటీ చేయడం. ఐఎంఎఫ్ లోన్స్, రాజకీయ కుట్రలు, అంతర్గత నిరసనలు, అవినీతి కేసులు, టెర్రరిస్ట్ అటాక్స్ ఇవన్నీ ర్యాండమ్గా ఎప్పుడయ్యే అంశాలు కాదు. వాటి వెనకాల సిఐఏ ప్లానింగ్ కంపల్సరీగా ఉంటుంది. ఇవన్నీ పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేస్తూ చైనీస్ ప్రాజెక్ట్స్పై ఫోకస్ తగ్గిస్తాయి. పాకిస్తాన్ ఐఎస్ఐ అలాగే తాలిబాన్ మధ్య డీప్ రూటెడ్ లింక్స్ ఉండేవి. ట్రైనింగ్, ఫండింగ్, లాజిస్టిక్స్ అన్నీ డికేడ్స్గా క్వైట్లీగా రన్ అయ్యేవి. తాలిబాన్ లీడర్షిప్ మీటింగ్స్ కూడా పాకిస్తాన్ సాయిల్ మీదే జరిగేవి. డ్రోన్స్ టార్గెట్స్ని హిట్ చేయగలవు, కానీ ఎవరు ఎక్కడ హైడ్ అయ్యారు, ఏ కాన్వాయ్లో ఏ తాలిబాన్ లీడర్ ఉన్నది అనేది గుర్తించేది పాకిస్తాన్ మాత్రమే. అమెరికాకి తెలుసు పాకిస్తాన్ అన్స్టేబుల్ అలాగే నమ్మదగిన ఫ్రెండ్ కాదు అని. కానీ అదే ఇన్స్టెబిలిటీ యూఎస్కి ఒక టూల్. ఇరాన్పై స్పై చేయాలి, చైనా ఎకనామిక్ కారిడార్ని స్లో డౌన్ చేయాలి, తాలిబాన్ని కంట్రోల్ చేయాలి, నూక్స్ని సేఫ్ గార్డ్ చేయాలి. ఇవన్నీ చేయడానికి ఒకటే డీల్, పాకిస్తాన్. ఇండియా అయితే యూఎస్తో ఈక్వల్గా డీల్ చేస్తుంది. పాకిస్తాన్ అయితే యూఎస్కి పప్పెట్గా డ్యాన్స్ చేస్తుంది. టైగర్తో డీల్స్ కష్టం, కానీ డాగ్ని చైన్తో కట్టి ఆడించడం ఈజీ. అందుకే యూఎస్ ఎప్పటికీ